జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఇక్కడ మనం చూసినట్టయితే కనుక ఇప్పుడు మనం చూసేటువంటి ఛానల్ పేరు వచ్చేసి వైష్ణవి భక్తి ఛానల్. ఈ యొక్క ఛానల్ ప్రతి ఒక్కరు కూడా ఇందులో మంచి మంచి విషయాలు చెప్పబడుతోంది, పొంతపరిచి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆచరణలో తీసుకున్నట్టయితే కనుక ప్రతి ఒక్క వ్యక్తి కూడా మంచి సానుకూలమైనటువంటి వాతావరణానికి వెళ్ళేసి పై స్థాయికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ప్రతి ఒక్కరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే మనం ఈ రోజు టాపిక్లోకి వచ్చినట్టు కనుక ఈరోజు r letter numerology ప్రకారంగా ఆర్ అంటే దీనికి లక్కీ నెంబర్గా మనం తీసుకున్నట్టయితే కనుక 2. ఈ యొక్క 2 నెంబర్ మనకి తీసుకోవాలి. ఏది మనకి శాస్త్ర ప్రకారంగా 2 వస్తుంది. ఆర్ అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తారు, కానీ నాకు తెలిసినంత వరకు మా గురువులు చెప్పింది అయితే మాత్రం ఆర్ నెంబర్ అంటే కనుక 2. ఈ రెండో నెంబర్ అంటే కనుక తల్లితో కూడినటువంటిది. వీరు ఎంత చాకచక్యంగానే ఉంటారు, నమ్మదగినటువంటి వ్యక్తులు, ఎవరికైనా సరే సహాయ సత్కారాలు చేసేటువంటి విధంగా కనబడతారు. వీరు నామనక్షత్ర ప్రకారంగా అయితే కనుక కన్యా రాశి కిందకి ఎక్కువగా వస్తారు. కొంతమంది అయితే మకర రాశి కింద కూడా ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే కనుక కుంభరాశి కింద కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఈ యొక్క రాసులు లేకపోయిన వారికి ఈ రాసులను మనం చెప్పుకోవచ్చు. ఇక ఆర్ లెటర్కి వచ్చినట్టయితే కనుక ఎవరింటైనా సరే ఆడవారితో ఆర్ లెటర్తో మొదలైందా అంటే కనుక ఇంట్లో పేరు, ప్రఖ్యాత, హోదా, పలుకుబడి అవే కాకుండా పెత్తనం సాగించేందుకు హోమ్ మినిస్టర్ గా కూడా వీరు కొనసాగుతారు. ఎంత ఆర్థిక సమస్య వచ్చినా కూడా వారు తగ్గరు, తగ్గనివ్వరు. ఎక్కడ నిలదొక్కోవాలో అక్కడ నిలదొక్కుంటారు. వారు ఎంత తగ్గినా కూడా, ఎన్ని రకాల ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా నిలదొక్కుని మళ్ళీ లేస్తారు. కాబట్టి ఆరు నక్షత్రం చాలా గొప్పది. ఇక మగవారిలో ఆరు నక్షత్రం ఉందంటే కనుక వారు ఎప్పుడు ఏదో ఒక ఆలోచనలోనో, ఎప్పుడు ఏదో ఒక కొనసాగుతూనో, ఎప్పుడు ఒకే రకంగా నిలబడరు. వాళ్ళు ఒకే విధంగా ఉండరు. వారు ఏంటంటే దినదినానికి కూడా ఈ రోజు అనుకున్న పని రేపు చేయరు, రేపు అనుకున్న పని ఎల్లుండి చేయరు. దాంతోపాటు ఉండేటువంటి ఆరు నక్షత్రానికి పెళ్లి అయితే వీరికి త్వరగా అవుతుంది, లేదా చాలా లేట్ అవుతుంది. ఇక ఆరు నక్షత్రానికి వచ్చేప్పటికి సహాయం ఎలా అయితే చేస్తారో డబ్బులు కూడా ముక్కు పిండి అలానే వసూలు చేస్తారు. వారు రూపాయి కూడా పోగొట్టుకోరు. సహాయం చేసినట్టే ఉంటారు కానీ జేబులోంచి తీయరు. అందరితో కలిసినట్టే ఉంటారు కానీ ఖర్చు పెట్టరు. అందరితో కూలబడుకుని ఉంటారు కానీ దగ్గరికి వెళ్ళరు. అందరు గ్రూపులు కడతారు కానీ ముందుండరు. కానీ వీరు ఏంటంటే అన్ని పనులు చేసుకుంటారు కానీ కనపడరు. కాబట్టి వీరు బ్యాంకింగ్ రంగాలు, అపరాల వ్యాపారం, ఏదైనా బ్రోకరేజీలోను, కన్సల్టెన్సీస్, అలానే ఏదైనా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ మార్కెటింగ్ రంగాల్లో వీరు ఖచ్చితంగా రాణిస్తారు ఆరు నక్షత్రం వాళ్ళు. ఇక వీరికి రాజకీయ రంగంలో చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి వీరికి మంచి పదవులు అనేది వీరికి వస్తాయి. అలానే హాస్పిటల్ రంగాలు చేసేవారికి, సాఫ్ట్వేర్ రంగాల వారికి కూడా ఆరు నక్షత్రం ఉందంటే కనుక అన్ని రంగాల్లో చాకచక్యంగా ఉంటారు వీరు. ఆరు నక్షత్రం ఏదే ఆరు నెంబర్ ఏదైతే ఉందో, ఆరు నేమ్తో మొదలైనటువంటి లెటర్స్తో మొదలైనటువంటి ఎవరికైతే ఉందో ఆరు నక్షత్రం అంటే కనుక మీకు ఎన్ని కూడా ఆరు అంటే ఆరు ఒకటే కదా, ఆర్ఐ కానీ, ఆర్ఏ కానీ, ఆర్ఈ కానీ, ఆర్యు కానీ ఏదైతే ఉందో ఆరులో ఆ ఆర్ అంతా కూడా మీకు రా కింద వస్తుంది. రా, రీ, రు, రా ఇలాంటి లెటర్స్ ఏది పెట్టుకున్నా కూడా అందరూ రాణించేందుకు ఉంటుంది. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, R లెటర్తో ఎవరైతే ఉన్నారో వారి పక్కన ఉన్న వారు మాత్రమే ఖచ్చితంగా వారు ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆర్ నక్షత్రం, ఆర్ రాశితో, ఆర్ లెటర్తో ఉన్న వారికి జేబులో డబ్బులు తీయరు. తీసినా ఎలా తీసుకోవాలో అలా రూపాయి ఖర్చు పెట్టారంటే ఆ రూపాయిని ఎలా వసూలు చేయాలో అనేది ఆలోచిస్తూ ఉంటారు. అందరినీ కూడబలుకుంటూ ఉంటారు, గ్రూపులు కడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ గ్రూపులు వారు ఉన్న వారికి ఆదాయం కల్పిస్తూ వీరు కూడా అందులోనే తింటారు, పెట్టుబడులు లేనటువంటి వ్యాపారాలు చేస్తారు. కాబట్టి ఆర్తో ఎవరైనా ఉన్నారా జాగ్రత్తగా ఉండండి. మంచివారే కానీ మీతో ఖర్చు పెట్టిస్తారు. ఆ తెలివితేటలు ఆరుకుంటాయి. కాబట్టి ఎవరింట్లో ఆరు ఉంటే వారు ఏం ఆలోచించకండి, పందిరి మంచం మీద పడుకుని తదిమోళ్ళందరూ ఆరు నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా జయించేదానికి, ఆ ఇల్లు అమ్మేదానికి మాత్రం చెయ్యరు. దినదిన అభివృద్ధి అయ్యేదానికి అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తారు. ఇది ఒక r letter యొక్క ప్రత్యేకత. ఈ r letter ఇంకా చెప్పుకుంటూ పోతే కనుక చాలా ఉన్నాయి. ఇక వారికి కలిసి వచ్చేటువంటి కలర్ కాఫీ కలరు, ఊదా colour, red colour, parrot green, ఇవన్నీ కూడా వారికి సొంతం. ఇకపోతే వారికి కలిసి వచ్చేటువంటి రోజు కూడా ఉందండి, అది మంగళవారం, శుక్రవారం, శనివారం, 3 వారాలు వారికి కలిసి వస్తాయి. ఇక ఆర్ నెంబర్ ఏదైతే ఉందో, r letter ఇంగ్లీష్ ప్రకారంగా ఆర్, ఈ r letter ఏదైతే ఉందో ఈ r letter ఉన్న వారికి మంచి గవర్నమెంట్ జాబ్ కూడా వస్తుంది. ప్రయత్నం చేయాలి. అయితేను ఏదైనా మంచి మంచి వైట్ కలర్ జాబ్ రావచ్చు, ఆర్టీసీ, ఎంఆర్ఓస్ ఇలాంటి జాబ్స్, బిల్ కలెక్టర్ గాను, జిల్లా కలెక్టర్ గాను ఏదైనా అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఇక పోలీసులు గాను, మిలిటరీగా కూడా చాలా మంది ఉంటారు. ఇక పెళ్ళైన తర్వాత అయితే కనుక ఇంకా పెళ్లికి ముందు ఉన్నటువంటి వేషాలని మానేసి పెళ్లి అయిన తర్వాత సాంప్రదాయాన్ని సుప్పిని అనే టైప్లో ఉంటారు. కాబట్టి ఆర్ నక్షత్రాన్ని అంత ఈజీగా మీరు అనుకోవద్దు. వారికి రెండు రకాల మైండ్ సెట్లు ఉంటాయి. ఎప్పటికీ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏ మైండ్ సెట్ అయినా వారి వద్దకే రావాలి. ఎట్లా ఉంటుందంటే కనుక పిండి తిరగలు ఎటు తిరిగినా పిండి వారి పక్కన పడాలి, అట్లాంటిదే ఆరు నెంబర్. కాబట్టి ఎన్ని రకాలు ఎవరు మాట్లాడినా చివరికి ఆరు ఏది చెప్పారో ఆ ఆరు చెప్పిందే వారికి చేయాల్సి వస్తుంది. వారు అంతగా ఉంటారు కాబట్టి వారికి తెలియకుండా ఎదుటి వాళ్ళని మోటివేట్ చేయగలుగుతారు. అంత నాలెడ్జ్, అంత ఇదిగా ఉంటారు. కాబట్టి ఆర్ నెంబర్ అనేది, ఆర్ నక్షత్రం అనేది చాలా గొప్పది. ఆర్ నక్షత్రానికి వచ్చేసప్పటికి మీకు చిత్తా స్వాతి రావచ్చు. ఇలాంటి మనం ఇలా చాలా రకాల పేర్లు ఉంటాయి. కాబట్టి ఈ r letter అనేది చాలా గొప్పది. ఇది ఇందులో మనం చూసుకున్నట్టయితే కనుక అన్ని రకాల బాగుంటుంది. ఇక వీరి చివరిగా ఏదైనా దేవుని అనుగ్రహం కావాలంటే కనుక r letter ఉంది కదా, ఈ r letter ఉన్నటువంటి వారు కుజుని యొక్క ఆధీనంలో ఉంటుంది r letter. కాబట్టి మీరందరూ కూడా శివుని వారి ఆధీనంలో ఉండడం చాలా మంచిది. లేదా సుబ్రహ్మణ్య స్వామి, నాగపడిగలు, మానస అమ్మవారు, అయ్యప్ప స్వామి, ఈ కుమారస్వామి ఇలాంటి వాళ్ళ దగ్గర ఎప్పుడైనా ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్య ఏదైనా కొట్టుమిట్లాడుతుంది అంటే కనుక వారికి అభిషేక, అర్చన, హోమ, యజ్ఞ, యాగ, జప, తపాలు ఏదైనా దానాలు సరే ఇలాంటి ఆలయాల్లో కనుక చేసినట్లయితే మీకు మళ్ళీ పుంజుకొని మళ్ళీ ముందుకు వచ్చేలా ఉంటుంది. మీకు కలిసి వచ్చేటువంటి చెట్టు వేప చెట్టు. ఇది ఎక్కడైనా రోడ్డుకి ఇరువైపులా, ఎందుకంటే అశోకుడు మనకి చెప్పినాడు రోడ్డు మధ్యలో చెట్లు నాటితే అడ్డమవుతుంది, రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటబడును అని. కాబట్టి ఆ మాట మీద నమ్మకంతో రోడ్డుకి ఇరువైపున వేప చెట్లు, రావి చెట్లు నాటించండి. R letter ఉన్నవారు వారికి మంచి జరుగుతుంది. ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి ఇదైతే కనుక రియల్ ఎస్టేట్ వ్యాపారం, మార్కెటింగ్ రంగాలు ఇవన్నీ కూడా బాగుంటాయి. మరొక లెటర్ తో మరొక మారి మళ్ళీ కలుద్దాం. జై శ్రీమన్నారాయణ.